రండి మేడం,
వస్తా నేను. ఇది పడతారా పట్టణాన్ని వంగాలి.
రండి లోపలికి.
అమ్మా అమ్మ ఉబ్బరిస్తుంది.
ఇట్లా ఉన్నది అమ్మ మేడం మా బతుకు.
ఏ మంచిగా ఉంది నీ బతుకుకేమైంది రూపా?
చాలా బాగుంది.
సూపర్ ఉంది.
ఏంటి హట్, ఇది గుడిసెలాగా లేదు, ఎంత బాగుంది అసలు.
అసలు గుడిసెలాగా లేదు. ఎక్కడున్నా మా రూపా మంచిగా.
బెడ్రూమ్ క్రియేట్ చేసుకున్నాం, వంట రూమ్ చేసుకున్నాం,
అయ్యో అంత మంచి కవర్ ఇచ్చిన రూపా, రేపు తీసుకో.
కూర్చోండి మేడం, నేను రేపు తెచ్చుకుంటాలే.
బాగా పెట్టుకున్నాం.
బాగా పెట్టుకుంది కదా.
ఇంకా సామాన్ తెచ్చుకోవాలి అమ్మగారు, ఇంకా ఉంది రూమ్లో.
అవునా?
ఓపిక లేదు, దాన్ని మొయ్యాలి ఇంకా. ఇక దీని కింద ఇంకా చాలా పని ఉంది లోపల.
అమ్మో ఇంత ఉబ్బరిస్తుంది. ఫ్యాన్ ఎట్లా రూపా నీకు ఉందా టేబుల్ ఫ్యాన్?
ఇగోది మేడం.
కానీ చాలా నీట్గా పెట్టుకున్నారమ్మా లోపల. ఈ ప్లేస్లోనే లోపల ఇది గారు కూడా వేసినారు రత్న.